Hi guys, welcome to one more mini vlog. ఈ వీడియోలో మనం సింపుల్గా టేస్టీగా 10 మినిట్స్లో తయారు చేసుకుని బీరకాయ పప్పు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే కందిపప్పు తీసుకున్నాను. మీకు కందిపప్పు ఇష్టం లేకపోతే పెసరపప్పు అయినా వాడుకోవచ్చు. ముందుగా పప్పుని వాష్ చేసుకోవాలి క్లీన్గా. ఒక 2-3 టైమ్స్ అయినా ఏ పప్పు అయినా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ నేను ముందుగానే బీరకాయని కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి 2 టీ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఇలా ఆయిల్ తీసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత బీరకాయ ముక్కల్ని అందులో వేసి నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లోనే బీరకాయ ముక్కలు వేయించాలి. అప్పుడే బాగా కుక్ అవుతాయి. ఇలా బీరకాయ ముక్కలు వేగేంత వరకు అలానే స్టవ్ మీద ఉంచి మనం నిమ్మపండు సైజులో చింతపండుని ముందుగానే నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పప్పులో మనకి మనం ఎంత కారం అయితే తినగలుగుతామో అంత పచ్చిమిర్చి అయితే తీసుకోండి. అందులోనే టమోటాలు, అందులోనే మనం సాల్ట్ ఇప్పుడు వేసుకోండి, తర్వాత అయితే చూసి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే నేను రాళ్ళు ఉప్పు అయితే వేస్తున్నాను, ఒక చిటికెడు పసుపు. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా ఇందులోనే వేసేయాలి. ఆ వాటర్ కూడా మొత్తం తీసేసుకోండి. ఇప్పుడు మొత్తం తీసుకున్న తర్వాత మనం బీరకాయ ముక్కల్ని వేయించి పెట్టుకున్నాం కదా, అవి పూర్తిగా చల్లారిన తర్వాతే మనం ఈ పప్పులో మిక్స్ చేయాలి. బాగా వేగిపోయాయి. చల్లారిపోయిన తర్వాత మనం ఈ పప్పులో మిక్స్ చేసి ఈ ముక్కలన్నీ మనం మునిగేంత వరకు వాటర్ని తీసుకోవాలి. బాగా మునిగేంత వరకు వాటర్ని తీసుకున్న తర్వాత మనం కుక్కర్ మూతని క్లోజ్ చేసేసి ఒక 4 to 5 whistles సరిపోతుందండి. మొత్తం కుక్ అయిపోతుంది. చాలా సింపుల్ ఈజీ మెథడ్ అండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు విజిల్ వచ్చిన తర్వాత మొత్తం ప్రెషర్ అంతా వెళ్ళిన తర్వాత మూత ఓపెన్ చేసి ఇప్పుడు ఇందులో వాటర్ని తనిగా తీసుకుని మొత్తం పప్పుని బీరకాయలు మొత్తం పామేయాలి. ఇలా పాముకున్న తర్వాత లాస్ట్లో చివరిగా మనం పోపు వేసుకుంటే టేస్టీగా ఉండే మనకి బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది. పోపుకైతే మనకు ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు, వెల్లుల్లి నా దగ్గర లేదు, నేను వేయలేదు. ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంగు ఉంటే కూడా కొద్దిగా తీసుకోండి. అంతే అండి, టేస్టీగా సింపుల్గా ఉండే బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చి.